రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి 42% కులగణన చేపిస్తామని బీసీలకు అన్యాయం జరిగింది. మరి ఏ రోజు కూడా బీసీలు 42% కావాలని అడగలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి 42% డిక్లేర్ చేసి మరి ఎక్కడ కూడా స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు కూడా 17% కంటే ఎక్కువ అమలు కాలే. మరి గత 5 సంవత్సరాల క్రితం కూడా జనరల్లో పోటీ చేస్తే కూడా 70% పైగా పోటీ చేసింది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రం నుంచి భారీ ఎత్తున మహిళలు, మరి నాయకులు, యువకులు అందరూ మరి జాతీయ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి మా యొక్క సోదరి సమానమైనటువంటి గీతామూర్తి గారు వారి ఆదేశాల మేరకు మరి మేము భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ బాల్కొండలో మరి పార్లమెంటు మరి అభ్యర్థులు మరి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు, మరి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, మరి అదేవిధంగా దినేష్ కులాచారి గారు, మరి అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గ అధ్యక్షులు ఏలేటి మల్లికార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున 200-300 మంది ఈ మహిళలతో, కార్యకర్తలతో మరియు నాయకులతో ఈరోజు భారతీయ జనతా పార్టీలో మరి చేరబోతున్నాము. మరి భారతీయ జనతా పార్టీతోనే మరి బీసీలకు న్యాయం దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై బీసీ!
జై జై బీసీ!